ఇదంతా అనుకుంటాం. కాదు, యుద్ధము దేవుడిది. అలాగే రెండు వేల పది ఎంతమంది ఇక్కడ సింగిల్ పేరెంట్స్ వాళ్ళ పిల్లలు ఉన్నారు? చేతులు ఎత్తండి. Okay okay. అయితే మా నాన్నగారు చనిపోయినప్పుడు మా ఇంటికి చాలా అన్ఇన్వైటెడ్ గెస్ట్స్ వచ్చేవారండి. ఎందుకు వచ్చేవారో మాకు తెలియదు మాట. అయితే మా ఇంట్లో వాళ్ళు ఏంటంటే ఎవరు రాక నాన్నగారు చనిపోయాక ప్రతి ఒక్కరికి కాఫీ, టీ, వాటరు, మర్యాద అంతా చేసేవారు. అయితే నేను అడిగేవాడిని, ఏంటిది, ఎందుకు చేస్తున్నారు అని అడిగినప్పుడు, తెలీదురా వాళ్ళు వచ్చారు కూర్చున్నారని. ఒకరు వచ్చేవారు, ఇద్దరు వచ్చేవారు, ముగ్గురు వచ్చేవారు. దేనికి వచ్చేవారు అంటే మా సొసైటీలో ఇల్లు కొనుక్కోవడానికి వచ్చేవారు అన్నమాట. అయితే సొసైటీలో ఎవరిని అడిగినా సార్ ఇస్తిరాన్ గారి ఇంటికి వెళ్ళండి, వాళ్ళు అమ్మేస్తారండి, ఇస్తిరాన్ గారి ఇంటికి వెళ్ళండి, ఆవిడ చాలా ఇబ్బందిలో ఉంది, ఇస్తిరాన్ గారి ఇంటికి వెళ్ళండి అని చెప్పేవారు అన్నమాట. అది మాకు తెలిసేది కాదు. మేము నిజంగానే చాలా ఇబ్బందులో ఉన్నాం, చాలా కష్టాల్లో ఉన్నాం. కానీ ఒక ఆయన లాస్ట్ నిలిచి, మీకు మూడు కోట్లు ఉందండి, మీది మూడున్నరకు అమ్మేస్తాను, యాభై లక్షలు ఎక్కువ ఇచ్చేస్తాను, మీరు అమ్మేయండి. మేము అమ్మడానికి పెట్టలేదండి, మేము అమ్మాలనుకోవట్లేదు, ఎందుకండి అని ఒకటే. అదేంటండి మీ పక్కింటి వాళ్ళు చెప్పారు మీ ఇంట్లో డొక్కు కార్లు ఉన్నాయి, మీ ఇంట్లో అసలు కార్లే సరైనవి లేవు, మీరు you don't be eligible to live in this community అని చెప్పారు నాకు, అందుకే నేను వచ్చాను అన్నారు. అయితే మేము షాక్ అయ్యాం. ఇదేదో చాలా కష్టంగా డైజెస్ట్ చేసుకోవడానికి. ఒకసారి ఆలోచించండి, మీ ఇంటికి వచ్చి నేను చెక్ ఇచ్చి మీ ఇల్లు కొనుక్కుంటానంటే మీకు ఎలాగ ఉంటుంది, చాలా ఇన్సల్టింగ్గా ఉంటుంది. అయితే ఆ ఇన్సల్ట్స్ అన్నీ తీసుకున్నాం. దేవుడు మమ్మల్ని మళ్ళీ తిరిగి దీవించడం స్టార్ట్ చేశాడు. ఒకే సంవత్సరంలో మేము నాలుగు కార్లు కొన్నాం. హల్లెలూయా. ఎక్కడ నీకు అవమానం జరిగిందో అక్కడే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఇప్పుడు మమ్మల్ని అదే సొసైటీలో ఏం అడుగుతారు తెలుసండి? ఒక్కసారి మీ కారు చూడొచ్చా అండి? ఎవరెవరు ఒక్కసారి మేము డ్రైవ్ చేయొచ్చా అండి? మా ఇల్లు కొనుక్కుంటారా అండి మీరు? సేల్కుంది. ఎక్కడ నీకు అవమానం జరిగిందో మన గొప్ప దేవుడు అక్కడే నీకు విజయాన్ని ఇస్తాడు. Don't take your test for granted. Don't take. ఎక్కడ అవమానం జరిగిందో, if you don't have test, you don't have pain, it is not going to help you to share a testimony. చాలా మందికి అదే ప్రాబ్లం అవుతుంటది వాళ్ళ లైఫ్లో. టెస్ట్ మనీ అండి లేదండి. ఎందుకండి? దేవుడు కష్టాలే పెట్టలేదండి, దేవుడు ఇబ్బందే పెట్టలేదు. ఒక్క మాట చెప్తాను.